పోలీసులు ఇప్పుడు రాజ్యాంగ రక్షకులుగా కాలేదు, రేవంత్ రెడ్డి రక్షకులుగా మారిపోయినరు కాబట్టి వాళ్ళు కేసులు పెడతలేరు. ఏం చేస్తాం మరి? We'll find it on its own way. అట్లా వదిలిపెట్టాం. కేసులు పెట్టినంత మాత్రాన మేము కూడా కోర్టుకు పోతాం, కోర్టు రిఫరెన్స్ కేసులు పట్టుకొస్తాం. We will show appropriate this thing to chief minister. అట్లేం లేదు,
Right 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 okay. కాసేపు ఈ పొలిటికల్ అంశాలు పక్కన పెడితే, మీ సహచరుడు, ఉద్యమ సహచరుడు, కలిసి పనిచేసినటువంటి వ్యక్తి Addanki Dayakar. At a time మీకు తనకి అంటే బిట్వీన్ కొన్ని రోజుల గ్యాప్లో అనౌన్స్ చేయడం జరిగింది. వారి పార్టీ వారికి, మీ పార్టీ మీకు. What you feel, ఏం ఫీల్ అయ్యారు మీరు?
I'm happy for him, he deserves. ఎందుకంటే ఎవరైనా సరే కష్టే ఫలి, కష్టపడ్డాడు ఆ పార్టీలో. సరే, వాళ్ళ మంత్రులుగా కూర్చున్న చాలామంది కంటే కూడా ఎక్కువ కష్టపడ్డాడు. ఒకానొక సందర్భంలో పార్టీలో ఎవరు పనిచేయటానికి సిద్ధంగా లేనటువంటి ఒక సందర్భాల్లో, పార్టీని మోయడానికి సిద్ధంగా లేని సందర్భాల్లో కష్టపడ్డాడు.
లేరు.
ఆ గాంధీ భవన్లో ఈగల్ అంటే ఎవరు రావట్లేరు, అంత కద్దరు బట్టలన్నీ మడతపెట్టి లోపల పెట్టిండ్రు. ఆ టైంలో పార్టీని మోసినటువంటి ఒక వ్యక్తులు ఆయన ఒకడు కాబట్టి he deserves to be. In fact late అయింది నా దృష్టిలో, ఆయనకు లేట్ చేసినారు. ఫస్ట్లోనే ఎమ్మెల్సీ ఇవాళ ఆయన క్యాబినెట్లో కూడా తీసుకుంటే తప్పలేదు. He deserves to be there.
ఇప్పుడు మీ వరకు వస్తే ఎమ్మెల్సీ రావడం మీకు లేట్ అయింది అనిపించిందా?
అంటే ఇప్పుడు నేను it's a 17-year journey. దగ్గర 2007 ఎండింగ్ నుండి పాలిటిక్స్లో ఉన్నాను నేను. మీకు చెప్పిన కదా, మీకు 9లో ఎంపీ పోటీ చేసిన తర్వాత 9 to 14 ఒక 2 సార్లు మిస్ అయినా, తర్వాత 14లో మిస్ అయినా, తర్వాత 18లో ఓడిపోయినా, మళ్ళీ 23 మళ్ళీ గవర్నర్ మళ్ళీ నాకు దెబ్బ కొట్టింది. ఇట్లా ప్రతి సందర్భంలో దెబ్బతిన్నా కాబట్టి కొంత లేట్ అయిందేమో అనిపిస్తుంది. సి, అన్లైక్ అదర్స్ నాకేంటంటే ఎందుకు కొంత పించి ఉంటుండే అంటే, మిగతా వాళ్ళంతా ఉద్యోగం చేస్తూ అన్నా రాజకీయం చేసినారు. ఉద్యోగం చేస్తూ ఉద్యమాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత రాజకీయాల్లో వ్యాపారం చేస్తూ రాజకీయాల్లో ఉన్నవాడు. 24/7 ఫుల్ టైం వర్కర్గా పనిచేసిన నేను. సో దేర్ఫోర్ కొంచెం ఒక తొందరగా ఏదో ఒక మెట్టు ఎక్కాలా, మెట్టు ఎక్కాలా అని ఒక ఇచ్చు అర్జు ఉంటే అది ఉండేది. ఎందుకంటే I was in a very very comfortable corporate career, dream career. అంటే చాలామంది కోట్ల మందిలో ఎదురు చూస్తున్నారు, అరే నాకు ఆ కెరియర్ వస్తే బాగుండు కదా అని. 41 ఏళ్ల వయసులో నేను అది వదులుకున్నా. వదులుకొని it's like madness, మనం ఏదో పబ్లిక్ సేవ చేయాలా అని ఒక పిచ్చితనంతోటో మంచితనంతోటో పవన్ మంచి జీతం, జీవితం కూడా కదా, నా పిల్లల భవిష్యత్తు, నా ఫ్యామిలీ కంఫర్ట్ అన్నీ వదులుకొని at the age of 41, peak age కదా ఎవరికైనా, that's the age, that the turning that you అప్పుడు వదులుకొని పబ్లిక్ లైఫ్లోకి వచ్చినాక every day is a struggle, every day is a struggle, కొట్లాడుతూనే ఉంటాం ఎవ్రీ డే.
మంచి జీతాన్ని, మంచి ఇక అదే టర్నింగ్ ఇక.
సో అప్పుడు కొంత ఇచ్చి ఉంటుంది, అరే ఎప్పుడన్నా ఒక దరి దొరకదా, గట్టెక్కమా మెట్టెక్కమా అని అనుకుంటాం, తప్పలేదు కదా.
మీరు బీఆర్ఎస్లోకి రావడానికి కారణం ఏందన్నా?
సరే, రకరకాల కారణాలు ఎన్నున్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ఒక కాంటెంపరరీ పాలిటిక్స్లో కనుక చూసినట్టయితే.